కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలండి. మరి ఈరోజు ఒక ముఖ్యమైన ఒక విషయాన్ని మనం ధ్యానించుకుందాం. అదేంటంటే, Jesus Christ వారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక దయ్యం పట్టినటువంటి దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి ఎదురు పడతా ఉంటాడు. ఎదురుగా వచ్చి, సో మనం అతని గురించి ఒకసారి ధ్యానిద్దాం. బైబిల్లో ఒక చిన్న విషయాన్ని మనం చూసుకుందాం. ఇక్కడ లూకాసువార్త లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయము లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయము మనం ఇరవై ఆరో వచనం నుండి ఒకసారి మనం చూసుకున్నట్లయితే, వారు గలిలయకు ఎదురుగా ఉండు గెరాసేనుల దేశమునకు వచ్చి వచ్చిరి. ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరు వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోని ఇంటిలో ఉండువాడు కాడు. వాడు యేసును చూసి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నత సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచుటకు నన్ను బాధపరచుటకు ఇక్కడికి ఇక్కడికి వచ్చితివా? నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పాను. ఇక్కడ మనం ఆలోచిస్తే, ఒక దయ్యాలు పట్టినటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభు ఎదురుగా వచ్చినప్పుడు ఎందుకు అలా అంటున్నాడు? నన్ను ఎందుకు బాధ పెడతానికి ఎదురుగా అడ్డుగా వచ్చావు? నన్ను ఎందుకు ఇలా చిత్రహింసలు పెడుతున్నావు? ఎందుకు ఎదుర్కొంటున్నావు అని ఎందుకు అలా ప్రస్తావిస్తున్నాడు? సర్వోన్నతునైన దేవుని కుమారుడు, నాతో నీకేమి పని? సర్వోన్నతునైన దేవుని కుమారుడా. అసలు అక్కడ అతనికి దేవుడు దేవుని కుమారుడని ఎలా తెలుసు? వాస్తవంగా అయితే అతనికి తెలియదు. కానీ అతనిలో ఉన్న దయ్యాలకు మాత్రం తెలుసు. అతనిలో ఉన్న దయ్యాలకు తెలుసు అతను దేవుడు, Jesus Christ దేవుడు అని అతనిలో ఉన్న దయ్యాన్ని దయ్యాలకు తెలుసు. అందుకని అతనిలో ఉన్న ఉన్నాయి కాబట్టి అతన్ని దూరంగా తీసుకొని వెళ్ళడానికి ట్రై చేస్తున్నాయి. అతన్ని అక్కడి నుండి నన్ను అతనిలో నుండి నన్ను బయటికి తీసుకురావద్దు, అక్కడ నుండి నన్ను బయటకు రప్పియొద్దని వేడుకుంటున్నాయి యేసుని. సర్వోన్నతనైన దేవుని కుమారుడు, నాతో నీకేమి పని అని వేడుకుంటూ కింద చదివితే మనం, ఏలయనగా ఆయన ఆ మనుషుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించెను. అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములను వానిని పట్టుచూ వచ్చును గనుక వానిని గొలుసులతోనూ కాళ్ళ సంకెళ్లతోనూ కట్టి కావలి ఉంచిరి గాని వాడు బంధకములను తెంపగా దెయ్యములు వానిని అడవులోనికి తోలుకొని పోయెను. అనేక మార్లు ఆయన్ని కట్టేశారు. అనేక మార్లు అతన్ని ఇంట్లో పెట్టి కట్టేశారు. కానీ ఆ ఊర్లో నుండి బయటికి అడవులోనికి తీసుకొని వెళ్ళిపోయిన దయ్యాలు.
మరి యేసు వెళ్ళి అతనిలో ఉన్న దయ్యాలని బయటికి తీయాలి. ఇక్కడ అతనిలో ఉన్న ఈ దయ్యాల సంఖ్య చాలా ఉంటాయి. ఇప్పుడు మనం ఆలోచిస్తే Jesus Christ రాజ్యాన్ని మరి తన రాజ్యాన్ని కట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక్కడ రోమా ప్రభుత్వం, ఇక్కడ మనం ఆలోచిస్తే ఇక్కడ ఆ దయ్యాల గుంపుని, ఆ దయ్యాల సంఖ్యని లెజియాన్ అని పిలువబడుతూ ఉంది. ఆ దయ్యాల సంఖ్యగా పిలువబడుతూ ఉంది. అంటే లెజియాన్ అంటే సుమారుగా రోమన్ సైన్యంలో ఆరు వేల సంఖ్యని, ఐదు వేల సంఖ్యని లెజియన్ అని పిలుస్తూ ఉంటారు. అంటే ఆరు వేల సంఖ్యలో ఎంత, ఆరు వేల సంఖ్య అంటే ఎంతమంది జనాలు ఉన్నారు రోమన్ యుద్ధ సైనికులు? అలాంటి జనాలనే లెజియన్ అని పిలువబడుచు ఉన్నది. మరి ఇతనిలో కూడా అంత సంఖ్య ఉందేమో దయ్యాల సంఖ్య. ఇతనిలో కూడా అంత సంఖ్య దయ్యాలు, దురాత్మల శక్తుల ప్రభావం భయంకరంగా అతని మతి స్థిమితం లేకుండా చేసినాయి. ఊర్లో ఉండటానికి లేదు, అతని ఒంటి మీద బట్టలు కూడా లేకుండా అతన్ని ఒక మనిషి లేక కూడా ఉంచకుండా అతని మతి స్థిమితంతో ఉంచేసినాయి. తను నేను మనిషినేనా, నేను అసలు మనుషులతోనూ ఉన్నానా, అసలు నేను ఎక్కడుంటున్నాను, అసలు నా పరిస్థితి ఏంటి అన్నది అతనికి అతనికి గ్రహించుకునేటట్టుగా లేడు. మరి ఈ ఈ దయ్యాలు అనేవి ఒక ఆత్మలో నుండి ఇంకో ఆత్మకి, ఇంకో ఆత్మలో నుండి ఇంకొక శరీరంలోనికి, ఒక శరీరంలోనికి ప్రవేశించడానికి, శరీర కోరికలు నెరవేర్చుకోవడానికే చూస్తూ ఉన్నాయి ఈ దయ్యాల గుంపు. మరి ఈ దయ్యాలు యేసు ప్రభు వచ్చినప్పుడు ఏమని అంటాడు? ఇదిగో బయటికి రా అన్నప్పుడు ఇక్కడ మనం చూస్తే వాక్యంలో ముప్పై వచనం చూస్తే మనం, యేసు నీ పేరేమని వాడిని అడగా చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పెను. పాతాళములకు పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను. పాతాళంలోకి పంపించద్దు, దేవునికి అధికారం ఉంది, యేసుకు ఆ అధికారం ఉన్నది. భయపడుచు ఉన్నాయి దయ్యాలు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవునిని చూసి దయ్యాలు కూడా వణుకుచున్నాయి. దేవుని చూసి దయ్యాలు వణుకుతున్నాయి యాకోబు పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో. అలాగే ఇక్కడ యేసును కూడా చూసి వణుకుతున్నాయి. ఇక్కడ యేసు ప్రభును కూడా చూసి వణుకుతున్నాయి. అయ్యా ప్రభువా, మమ్మల్ని పంపించొద్దయ్యా, ఆ పాతాళానికి పంపించొద్దయ్యా, ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క వేదన పడే స్థలంలో మమ్మల్ని పంపించొద్దు అని బతిమలాడుకుంటున్నాయి. మరి అక్కడ ఎక్కడికి పంపించమని అయ్యే మళ్ళీ అడుగుచూ ఉన్నాయి. ఇదిగో పందుల మంద మేస్తున్నాయి. చూడండి ఒకసారి మనం చూస్తే కింద తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయన వేడుకొనిరి. అక్కడ విస్తారమైన పందులు మంద కొండ మీద మేయుచుండెను గనుక వాటిలో జొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన సెలవిచ్చెను. ఆ పందుల మందలకు వెళ్ళమని అడుగుచూ ఉన్నాడు. ఇది వాస్తవంగా మనం ఆలోచిస్తే గలిలయ ప్రాంతానికి తూర్పు వైపునున్న గెరాసేనుల ప్రాంతం. ఇది అన్యుల ప్రాంతము, ఇది అన్యులుండే ప్రాంతం. ఎలా చెబుతూ ఉన్నామంటే, మరి ఇక్కడ మనం ఆలోచిస్తే పందులను మేపేవాళ్ళు యూదులైతే ఉండరు, దేవుని నమ్మినటువంటి వ్యక్తులైతే ఉండరు. మరి ఇక్కడ పందులుగా మనం ఆలోచిస్తే పందులను మేపేవాళ్ళు అన్ని జనులు మాత్రమే ఉంటారని మనం వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే వాక్యంలో మనం చూస్తే లేవీకాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే పందులు హేయమైనవి అని సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. అంటే అన్యజనుల్ని పోలి ఉన్నది ఆ ప్రాంతం. అప్పుడు దయ్యములు ఆ మనిషిని విడిచిపోయి పందులను చొచ్చెను గనుక ఆ మంద పాంత్రమును సరస్సులోనికి పడిగా పరిగెత్తుకుని ఊపిరి తిరగక చచ్చెను. అప్పుడు ఇక్కడ మనం ఆలోచిస్తే ఆ పందులలో నుండి బయటికి, ఆ పందులలోనికి వెళ్ళినాయి దయ్యాలు. ఆ పందులలోనికి వెళ్ళి ఈ మనుషుల్లో నుండి ఉన్న దయ్యాలన్నీ కూడా ఆ పందుల్లోనికి వెళ్ళినాయి. వాటికి సెలవిచ్చాడు యేసు ప్రభు. వెళ్ళినప్పుడు అవన్నీ ఊపిరాడక చచ్చిపోయినాయి సరస్సులో దిగి. అలాగే ఆ ఊరి జనాలంతా కూడా వచ్చారు యేసు ప్రభుని అక్కడ అక్కడ స్వస్థపడి స్వస్థపడినటువంటి వ్యక్తిని చూడటానికి, దయ్యాలు పట్టినటువంటి వ్యక్తిని చూడటానికి. చూసినప్పుడు ఆ ఊర్లో ఉన్న జనాలు కూడా ఏమని సెలవిస్తూ ఉన్నారు? ముప్పై ఐదో వచనం చూస్తే మనం, జనులు తిరిగి జరిగిన దానిని చూసి వెళ్ళి యేసునద్దకు వచ్చే దయ్యములను వదిలిపోయిన మనుషుని బట్టలను కట్టుకొని స్వస్థపడు స్వస్థపరుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి భయపడిరి. అది చూచిన వారు దయ్యములను పట్టిన వాడెలాగా స్వస్థ పొందెనో జనులు తెలియజేయగా గెరాసేనుల ప్రాంతములో నుండి జనులందరూ బహు భయక్రాంతులై భయక్రాంతులయ్యారు గనుక తమ్మును విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి. ఇక్కడ ఒక దెయ్యాలు పట్టినటువంటి వ్యక్తిని చూసి, అలాగే యేసు ప్రభువును చూసి ఆ మనుషులు యేసుని ఎందుకు వద్దన్నారు? మా ప్రాంతానికి ఎందుకు నువ్వు రావద్దని సెలవిస్తున్నారు? కారణం ఏదో ఒకటి ఉండాలి కదా. ఇదిగో అయ్యా, ఇదిగో దయ్యాలను వెళ్ళగొట్టావు కదా, మా ఊర్లో కూడా చాలామంది ఉంటారు ఉన్నారయ్యా, రోగాలతో ఇబ్బందులు పడుచున్నారయ్యా, రండయ్యా అని ఆహ్వానించాలి. కానీ అక్కడున్న దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి కూడా అక్కడే ఉన్నాడు, వదిలిపోయినటువంటి వ్యక్తి. అక్కడ ఆ ప్రాంతంలో మరి పందుల గుంపులో వెళ్ళిపోయి మరి అవన్నీ కూడా చనిపోయినాయి. ఇక్కడ మనం ఆలోచిస్తే దురాత్మలు ఒక శరీరం నుండి ఇంకో శరీరంలోకి వెళ్ళటానికి కోరుకుంటున్నాయే కానీ అవి విడిగా జీవించాలని కోరుకోవట్లేదు. ఇక్కడ దురాత్మలో ఒక శరీరంలో నుండి ఇంకో శరీరానికి, ఇక్కడ ఇక్కడ దయ్యాలు పట్టినటువంటి వ్యక్తిలో నుండి పందుల్లోకి వెళ్ళినాయి. ఆ పందుల్లో నుండి ఒక వేరే వాటిలోకి వెళ్ళాలని ట్రై చేస్తున్నాయి కానీ అవి శరీరంలో దూరి శరీర కోరికలను నెరవేర్చుకోవడానికే చూస్తున్నాయి. ఈ రోజుల్లో కూడా మనుషుల్ని ప్రేరేపించి ఎన్నో కోరికలు, ఎన్నో వాటికి బానిసత్వంగా చేస్తూ ఉన్నాయి. ఎన్నో మత్తులు, ఎన్నో మందుకు అలవాటు పడిన వాళ్ళు కానీ, తిండిమోతులు కానీ, తాగుబోతులు కానీ, వ్యభిచారులు కానీ, ప్రతి దానికి సహకరిస్తుందంటే, అలా పనిచేయమని చెబుతుందంటే అది దెయ్యం తన కోరికలు నెరవేర్చుకుంటుంది. మనుషుల చేత తన కోరికలు నెరవేర్చుకుంటుంది. వా ఆ దయ్యంతో పాటు అవి కూడా మనుషులను కూడా తప్పుదోవలో పట్టేటట్టుగా చేస్తూ ఉన్నాయి. బంగారం అని, డబ్బు అని, సంపదని, ఈ లోకంలో ఏదేదో సంపాదించాలని ప్రతీది కూడా దేవుడు కాకుండా ప్రతీది కూడా కోరుకునేటట్టుగా చేస్తున్నాయి దయ్యం. చివరికి దేవునికి దూరంగా చేస్తూ ఉన్నాయి, దేవుణ్ణి ఎరగకుండా చేస్తూ ఉన్నాయి, దేవుణ్ణి తెలుసుకోకుండా చేస్తూ ఉన్నాయి. ఈ మత్తులో పెట్టి బయటికి రావాలి. మనుషుడా నువ్వు బయటికి రా, సమాజమా నువ్వు బయటికి రండి. ఇక్కడ ఈ ఊరు వారు కూడా ఆ దయ్యాలను వెళ్ళగొట్టిన ఒక వ్యక్తిని చూసి సంతోషించాలి కానీ, యేసుప్రభుని ఆహ్వానించాలి కానీ, ఊరిలో నుండి వెళ్ళగొట్టేయడం అనేది మంచి పద్ధతి కాదు. అలా ఎల్లగొడుతున్నారంటే వాళ్ళు వాళ్ళు ఎల్లగొడుతున్నారంటే ఏంటి? వాళ్ళలో ఉన్నది దయ్యం. వాళ్ళ దగ్గరికి వస్తే ఆ దయ్యం కూడా బయటకు వచ్చింది కాబట్టి వెళ్ళగొట్టు, వద్దు, మా ఊరికి రావద్దు, మా ఊరికి రావద్దని వేడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళలో ఉన్నది దయ్యాలు కాబట్టి ఆ దయ్యాలే కేకలేస్తున్నాయి, మా ఊరు రావద్దు, మా ఊరు రావద్దని చెప్పేస్తున్నాయి మనుషుల చేత. ఈనాడు ఈనాడు కూడా చాలామంది సువార్థికులు కానీ, పరిచారకులు కానీ సువార్త విషయంలో బయటికి వెళ్ళినప్పుడు, సువార్త చెప్పినప్పుడు ఎంతమంది లేరండి? ఎంతమంది క్రీస్తుకు వ్యతిరేకంగా, సువార్తకు వ్యతిరేకంగా, పాస్టర్లకు వ్యతిరేకంగా ఎన్ని పనులు చేయట్లా? వాళ్ళందరూ దయ్యం పట్టినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ దయ్యాల కింద మనం చూడాల్సిందే. క్రీస్తుకు వ్యతిరేకంగా ఏదైనా సరే దయ్యం పట్టినటువంటి చేష్టలే. ఆ ఊర్లో జనాలు కూడా ఆ టైంలో క్రీస్తును వద్దన్నారంటే దయ్యాలు వాళ్ళలో నుండి యేసును వద్దు, మేము కూడా బయటికి వెళ్ళిపోతే మీలో నుండి మీతో చేయించుకునే పనులు మేము చేయించుకోలేము, ఇక మీలో నుండి మేము కూడా బయటకు వచ్చేస్తాము అని ఆ మనుషులని ప్రేరేపించి యేసుని బయటికి ఊర్లోకి ఎంటర్ అవ్వనికుండా చేసింది.
ఆ ఊరిని ఆ ఊర్లోకి ఎంటర్ అవ్వనికుండా చేసిన దయ్యాలు. తర్వాత కొంతకాలానికి మళ్ళీ వెళ్తాడు ఆ ఊరు, వెళ్ళి మళ్ళీ అవన్నీ స్వస్థపరుస్తాడు. అది వేరే విషయం. కానీ మొదట ఒక దెయ్యం పట్టినటువంటి, దెయ్యాలు పట్టినట్టు సేన పట్టినటువంటి వ్యక్తిని చూసి సంతోషించాలి కానీ ఆ ఊరు జనం. కానీ అలా లేరు. ఆ దయ్యాలు పట్టి ఆ శరీర కోరికలు నెరవేర్చుకోవాలి కాబట్టి యేసును రాకుండా అడ్డుపడినాయి, యేసును రాకుండా అడ్డుపట్ అడ్డుకట్ట వేస్తున్నాయి. అలా ఈ రోజుల్లో కూడా సువార్త పని కోసం బయటికి వెళ్ళినప్పుడు, కొన్ని కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు, కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సువార్థికులు కానీ చాలా చాలా రకాలుగా వెళ్తూ ఉన్నారు. చాలామంది పాంప్లెట్లు పంచడం కానీ ఎలాంటి విషయాలు ఎంతమంది అడ్డుకట్లు వేసి ఎంతమందిని హింసిస్తున్నారు చూడండి, ఎంతమందిని దూషిస్తూ ఉన్నారు, ఎంతమందిని నానా మాటలు అంటూ ఉన్నారు. ఇదంతా కూడా దయ్యం యొక్క పని. స్వభావం మారిపోవాలి. దయ్యం స్వభావంతో జీవిస్తున్నాడు మనిషి. ఆ ఇక్కడ దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి పోయిన తర్వాత స్వభావం మారిపోయింది. అలాగే ఆ ఊర్లో ఉన్న జనాలు యేసు వస్తుంటే వద్దు అని, మా ఊరు రావద్దని అంటున్నారు. అంటే స్వభావంతో, దయ్యాల స్వభావంతో ఉండిపోయారు. కానీ ఈ ఊ ఈ రోజుల్లో కూడా అలాగే ఉన్నారు జనాలు. వాక్యం చెబుతామంటే మాకొద్దు అంటున్నారు, యేసు మాకొద్దు అంటున్నారు. అలా దయ్యాలు పట్టినటువంటి స్వభావాన్ని వదిలించాలి. ఆ దయ్యపు స్వభావాన్ని తీసివేయాలి. యేసు దగ్గరికి రావాలి, వాక్యాన్ని అంగీకరించాలి, వాక్యాన్ని చేతపట్టుకోవాలి, వాక్యంతో నడుచుకోవాలన్నదే ఒక ముఖ్య ఉద్దేశం. ఆమేన్.